హాయ్ అండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చారు ఈ విధంగా అంటూ ఉంటుంది, సడన్గా మీ నాన్న కనిపించకపోతే మీ నాన్న ఫోటో పట్టుకొని వీధులు మొత్తం తిరుగుతున్నావా? మీ నాన్న మా దగ్గర సేఫ్గా ఉన్నాడు, మంచి ఆఫర్ ఇస్తే వీధులు పట్టుకొని తిరుగుతున్నావేంటి అనే విధంగా చారు అంటూ ఉంటుంది. ఇలా తిరగడం వల్ల ఏం లాభం లేదమ్మా, అదేదో మా కూతురు చెప్పినట్టు చేస్తే ఏదో ప్రయోజనం ఉంటుంది కదా అని ఈ విధంగా చారు వాళ్ళ నాన్న అంటే వెంటనే ఆద్య చారు వాళ్ళ నాన్నను చెంప పగల కొడుతూ ఉంటుంది. ఆద్య ఈ విధంగా అంటూ ఉంటుంది, మా డాడీని ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారో నాకు తెలుసు, అల్లు నుంచి తప్పించుకున్నారని కూడా నాకు తెలుసు అని ఈ విధంగా ఆద్య అంటుంది. చారు షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. మళ్ళీ మా డాడీకి యాక్సిడెంట్ అయితే కూడా నాకు చెప్పకుండా మా డాడీని హాస్పిటల్లో పడేసి నన్ను మా డాడీని ఎంత టార్చర్ చేశారో కూడా పెద్దనాన్నకు చెప్తాను అని ఈ విధంగా ఆద్య అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆద్య వాళ్ళ నాన్నను దొరకపడుతుందా లేదా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.